Friends, welcome to mee Sreyashi YouTube channel. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ రోజు అయితే మేమైతే ఎక్కడికి వెళ్ళామంటే కూరగాయల మార్కెట్ అనమాట. మంగళవారం కూరగాయల మార్కెట్. ఇక్కడనైతే మేము ఉన్న ఏరియాలో అయితే ఇక్కడనైతే కూరగాయల మార్కెట్ మంగళవారం పెడతారనమాట. మార్కెట్ అంటే ఓన్లీ కూరగాయలేమో అనుకున్నాం. కూరగాయల మార్కెట్ అంటే కూరగాయలే కాదు, ఇక్కడ చాలా రకాల షాప్స్ అయితే ఉంటాయన్నమాట. కూరగాయలు కాకుండా ప్రతి ఒక్క షాప్ ప్రతి ఒక్కటి అన్ని రకాలవి అమ్ముతారనమాట. ఫ్రూట్స్, వెజిటేబుల్స్, బట్టలు, చెప్పులు అన్ని రకాలు అమ్ముతారు. ఇక్కడనైతే ప్రతి ఒక్కరు మంగళవారం నాడు వచ్చి ఇక్కడనైతే సేల్ అయితే చేసుకుంటారు అనమాట. డైరెక్ట్ రైతులు రైతులు తీసుకొచ్చుకొని అమ్ముకుంటారు అనమాట. రీజనబుల్ రేటే ఉంటాయి. మనం బయట కొనుక్కున్న దానికంటే ఇక్కడ రీజనబుల్ రేటే ఉంటాయి అనమాట. మేమైతే చాలా కొంచెం లేట్గా వెళ్ళిపోయినాం వెళ్ళినాం కాబట్టి ఆల్మోస్ట్ అయితే అయిపోయినాయి. ఇక కూరగాయలు అయితే కంప్లీట్ అయిపోతున్నాయి అనమాట. ఫోర్ నుంచి స్టార్ట్ అవుతుంది. వాళ్ళైతే ఫోర్కి వచ్చి అన్ని సెట్ చేసుకుంటారనమాట. ఫోర్ నుంచి సెట్ చేసుకున్న తర్వాతకి ఫోర్ నుంచి టెన్ దాకా ఉంటున్నారు. మేమైతే నైన్కి అట్లా వెళ్ళినాం, ఇంకా అయితే క్లోజ్ అయితే చేయలేదు. నైన్ థర్టీ టెన్ దాకా. ఇదైతే మా కాళీమంది అది బండ్లగూడ జాగిర్ కాళీమందిర్ టెంపుల్ కాయి ఇక్కడ సరౌండింగ్ ఏరియాలో ఉంటుంది అనమాట. దగ్గర మాకైతే దగ్గరనే అనమాట. ఇక్కడ ఇక్కడ ఫ్రూట్స్ అయితే చాలా, కస్టర్డ్ యాపిల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవి ఇక్కడ చాలా ఫ్రూట్ ఫ్రెష్గా అనిపిస్తున్నాయి అనమాట. వెజిటేబుల్ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ బట్టలు కూడా అమ్ముతారు వీళ్ళు. నైటీస్ అమ్ముతారు, అన్ని రకాలుగా అయితే బట్టలు, ఇదిగో పూలు. ఎవరెవరు ఏదైనా బిజినెస్ చేసుకోవాలనుకుంటే మంగళవారం అయితే వాళ్ళ షాపు తీసుకొచ్చుకొని అయితే ఇక్కడనైతే సేల్ అయితే చేసుకుంటున్నారు. టమాటాలు టమాటాలు అయితే తక్కువకే ఇచ్చేస్తున్నారు, ట్వంటీ రూపీస్ కేజీ అనమాట. ఇక్కడ చూడండి దొండకాయలు, క్యాప్సికము చాలా చాలా పెద్దగా ఉంటుంది. నేనైతే జస్ట్ చిన్నగా ఉంటుందేమో అనుకున్నా కూరగాయల మార్కెట్ అంటే, కాదు కూరగాయల మార్కెట్ కాదు, చాలా పెద్దగా ఉంది. కనీసం టూ కిలోమీటర్స్ దాకా ఉన్నట్టుంది, అంత పెద్దగా ఉంది. ఇట్లా చూడండి, చీకట్లో అయినా లైట్లు మంచిగా అరేంజ్ చేసుకొని వీళ్ళైతే అమ్ముతారు. ఇప్పుడు దీపావళి ఫెస్టివల్ కంటే పైగా ప్రమిదలు అయితే అమ్ముతున్నారు. ఫిఫ్టీ రూపీస్కు డజన్ అంట. కొంచెం పెద్ద సైజ్ అయినేమో ఇతని దగ్గర అయితే చిన్నవే ఉన్నాయి, ఫిఫ్టీ రూపీస్కి డజన్ అంట. పెద్దవి అయితే ఎయిటీ రూపీస్ డజన్ అనమాట. ఏదో స్వీట్లు అయితే ఇవి మరి హోమ్ మేడ్ చేసుకొని వచ్చినట్టు వీళ్ళైతే చాలా గులాబ్ జాము, కాజా, ఇవి లడ్డు ఇవి అయితే ఉన్నాయి. ఇవి ఫిఫ్టీ రూపీస్కి బాక్స్ అనమాట. ఫిఫ్టీ రూపీస్కి బాక్స్ ఇస్తున్నారు. చూడండి చాలా బాగున్నాయి. ఎవరైనా మనం ఇంట్లో కూడా ఏదైనా మంచి ఐటమ్స్, మన ఫుడ్ ఐటమ్స్ కానీ ఏదైనా చేసి చేసుకొని ఇక్కడైతే సేల్ చేసుకోవచ్చు. మంచిగా ఉంది ఇక్కడనైతే. ఎవరైనా మనం క్రియేటివిటీ ఇట్లా బొమ్మలు కానీ ఏవైనా కానీ ఇక్కడనైతే సేల్ చేసుకోవచ్చు. ఇక్కడ అందరు చూడండి, ఇక్కడ బజ్జీలు అమ్మేటోళ్ళు, ఫ్రూట్స్ అమ్మేటోళ్ళు, ఎన్ని ఈ షాప్ ఆ షాప్ అని లేదు, కూరగాయలనే కాదు ప్రతి ఒక్క షాపు ఇక్కడ మనమైతే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా అమ్ముకోవచ్చు అనమాట. ఇక్కడ ఇప్పుడు ఇంట్లో ఎవరైనా ఇప్పుడు నిమ్మకాయ చెట్టు ఉంది, నిమ్మకాయలు కాస్తున్నాయి అనుకో, బావి దగ్గర నిమ్మ చెట్లు అవి ఇట్లా ఉన్నాయి కాబట్టి అవి కూడా తెచ్చుకుని ఓన్గా అయితే అమ్ముకోవచ్చు అనమాట. ఇది జామకాయలు కానీ నిమ్మకాయలు కానీ, చెప్పులు అయితే వంద రూపాయలకే చెప్పులు అనమాట. బ్యాగ్స్ అమ్ముతున్నారు.
డైలీ షాపుల కంటే ఇట్లా మార్కెట్ దగ్గరికి వస్తే తొందరగా సేల్ అయిపోతాయి అని వాళ్ళైతే వన్ డే కాబట్టి చాలా అయితే చాలా షాప్స్ పెడతారనమాట. ఈ ఇక్కడనైతే చాలా చెప్పుల షాప్ ఉన్నాయి. అయితే ఫస్ట్ టైం అనమాట మా ఆదివారం మార్కెట్ చూసినా కానీ ఇక్కడ మంగళవారం మార్కెట్ అనమాట. చాలా మేము వచ్చి చాలా రోజులు అవుతుంది కానీ మేమైతే ఇంతవరకు అయితే వెళ్ళలేదు. మా సార్ అయితే డైలీ మా దగ్గరలో ఉన్న కూరగాయల కూరగాయల కడ దగ్గర తీసేసి తీసుకొని వస్తాడనమాట. ఇక్కడనైతే వెళ్ళలేదు. ఫస్ట్ టైం అయితే నేను మా సార్ దగ్గర వచ్చిన వెళ్ళినాం అనమాట. చీకో ఇక్కడ ప్రమిదలు ఉన్నాయి కదా, ఇవి ఎయిటీ రూపీస్కి డజన్ అంట. చిన్న అయితేనేమో ఫిఫ్టీ రూపీస్కి డజన్ అని చెప్పిండు. ఇప్పుడు దీపావళి ఫెస్టివల్ వస్తుంది కాబట్టి ఇక ఇప్పుడు ప్రమిదలు అయితే ఖచ్చితంగా అందరు సే అమ్ము కొనుక్కుంటారు అనమాట. ఇక డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ కూడా ఉంటాయి ఇక్కడనైతే. ఈ కూరగాయలు అయితే ఆల్మోస్ట్ ఇంకా నైన్ అయింది కాబట్టి ఇంకా జనాలు రష్ తగ్గింది. ఇంకా మార్నింగ్ అది four five to six to eight మధ్యలో అయితే చాలా మంది ఉంటారు. ఇవైతే ఇవన్నీ బాక్సెస్ చూడండి ఎట్లా ప్యాక్ చేసి పెట్టారు. జెమ్స్ అని పిల్లలకి స్వీ తినే ఐటమ్స్ కానీ ఇవి అండ్ కిచెన్ ఐటమ్స్ కానీ ఉన్నాయి. ఇవన్నీ మసాలా దినుసులు ఇవన్నీ అయితే ప్యాక్ చేసి పప్పులు కానీ అన్నీ ప్యాక్ చేసి ఇవైతే ట్వంటీ రూపీస్ ప్యాకెట్ ఉంటాయి అనమాట. కొంచెం ఇవి దీనికంటే చిన్న సైజు టెన్ రూపీస్ ఉంటాయి. ఇవైతే ట్వంటీ రూపీస్ అన్ని ప్యాకింగ్ అనమాట. ఇక డైరెక్ట్ వాళ్ళు అయితే ప్యాకింగ్ ఇస్తే అయిపోతాయి అనమాట. చూస్తుంటే అన్ని ప్రతిదీ మిరపకాయలు కానీ వెల్లుల్లి కానీ ఇవన్నీ అయితే ప్యాకింగ్ చేసి అయితే పెట్టుకుంటారు. బ్యాంగిల్స్ కూడా ఫిఫ్టీ రూపీస్ థర్టీ రూపీసే ఉంటాయి. ఇది చది వాటర్ ప్రూఫ్ ఇప్పుడు డ్రాప్స్ ఇప్పుడు బ్యాంగిల్స్ కూడా ఫేమ్ కదా, ఇప్పుడు అవి కూడా ఉన్నాయన్నమాట. బ్యాంగిల్స్ కట్టెల కట్టెలకే ఫిఫ్టీ హండ్రెడ్కి అట్లా తక్కువగా వస్తాయి బ్యాంగిల్స్ కూడా. ఇవి డైలీ అనమాట తినేసి స్నాక్స్ ఐటమ్స్ కూడా మనం ఇప్పుడు ఇంట్లో ఎవరన్నా స్నాక్స్ బాగా బాగా చేస్తారనుకో తీసుకొచ్చి ఇక్కడ సేల్ చేసుకోవడానికి అయితే చాలా ఫెసిలిటీస్ అయితే బాగున్నాయి. ఇవన్నీ చూడండి పప్పు దినుసు ఇప్పుడు ఇప్పుడు కొ మసాలా దినుసులు అండ్ అవిసె గింజలు, నల్ల జీలకర్ర అండ్ నల్లది కాలోజీ సీడ్స్ ప్రతి ఒక్కటి అయితే ఉన్నాయి ఇందులో అయితే. ఇవైతే క్లిప్స్ అనమాట. పై ఇవైతే ఫిఫ్టీ రూపీస్కేనంట. కమ్మలు అయితే థర్టీ రూపీస్కేనంట. చాలా బాగున్నాయి. నేను కూడా కొనుక్కున్నాం అనుకున్నా. థర్టీ రూపీస్కే క్లిప్స్ అయితే చాలా బాగున్నాయి ఫిఫ్టీ రూపీస్కే. నాకైతే నచ్చినాయి ఇవైతే. ఇలా చాలా రీజనబుల్ రేట్లో ఉంటాయన్నమాట. మనకు బయట షాప్ల కంటే ఇప్పుడు ఇక్కడ పెట్టినట్లే వాళ్ళు తక్కువకే ఇస్తారు మంచిగా. మనకైతే ఈజీ, అంత హెవీగా రేట్లు అయితే ఏమి ఉండవు. లో బడ్జెట్లోనే కొంచెం మంచి క్వాలిటీవే వస్తాయి అనమాట. ఇక ఇప్పుడు కూరగాయలు అయితే ఆల్మోస్ట్ అందరివి అయిపోతున్నాయి. నైన్ ఎక్కువ స్వీట్ కార్న్స్, ఇక తినేటివి కొనుక్కునేటివి ఫ్రూట్స్, చెప్పులు, బట్టలు, ఇది అది అని కాకుండా మనం ఒక సామాన్యుల ఇప్పుడు పెద్ద పెద్ద షాప్లో కొనుక్కునే వాళ్ళైతే ఇక్కడ సామాన్యులు అయితే మంచి అన్ని రకాలవి అయితే కొనుక్కోవచ్చు అనమాట. కూరగాయలు అయితే తక్కువకి వస్తాయి. మంగళవారం మంగళవారం బట్టలు కానీ ఐటమ్స్ కానీ ఇప్పుడు టెన్ రూపీస్ షాప్ ఉంటాయి కదా, అంత దూరం పోయి లేకుండా ఇక్కడ మంగళవారం షాప్ అని పెట్టుకోక ఓన్లీ కూరగాయలు కాదు, మనం ఒక కూరగాయల కనుక వచ్చినాం అనుకో ప్రతిదీ మన ఇంట్లోకి వచ్చే మన ఇంట్లోకి అవసరమయ్యే ప్రతి వస్తువునైతే మనం ఇక్కడి నుంచి అయితే తీసుకెళ్ళొచ్చు. ఈ చెప్పులు అయితే హండ్రెడ్ రూపీస్కేనంట. ఏ చెప్పులు కొన్నా అని హండ్రెడ్ రూపీసేనంట. నాకైతే బాగానే నచ్చినాయి ఇవైతే. నేను కూడా తీసుకుందాం అనుకున్నా కానీ తీసుకోలేదు.
ఇవి ఇప్పుడు ఉన్నాయి ఫ్లవర్ ప్లాజులు అయితే ఇవి అయితే బాగున్నాయి. మా పాప ఇవి చూసి అయితే తీసుకోరా పోయినా మమ్మీ అని అంటున్నది. ఇవైతే ఒక్కొక్కటి రేటు ఒక్కొక్క డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఫ్లవర్ ప్లాజ్ని బట్టి మనకు అవి వండి ఉంటాయి అనమాట. ఇవి అయితే త్రీ ఫిఫ్టీ అని చెప్పినాడు, ఏమైనా తగ్గిస్తుండొచ్చు. బాగున్నాయి ఇవి కూడా త్రీ హండ్రెడ్ డోర్ ఇవి తోరణాలు కూడా త్రీ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ అని అంటున్నాడు అతనైతే. చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చినాయి. నెక్స్ట్ టైం పోయినప్పుడు అయితే కొనుక్కుంటా. ఫస్ట్ టైం అయితే మేమైతే పోయినాము, ఓన్లీ చూడడానికనే వెళ్ళినాము అనమాట, ఎట్లా ఉంటుందో అన్నట్టుగా. చిన్నది ఉంటుందేమో అనుకున్నాము షాపు మార్కెట్, కానీ చిన్నది ఏం లేదు, చాలా పెద్దగా ఉంది మార్కెట్. నడుస్తూ ఉంటే ఇంకా కూరగాయలు షాప్స్ అయితే అయిపోతలేవు, అంతగానం ఉన్నాయి. జస్ట్ నేను మా ఊర్లో చూసినప్పుడు అంటే తెలిసిన ఊరు కాబట్టి అంతగానం ఎక్కువ ఏమి ఉండదు. ఇది కొత్త ఏరియా కాబట్టి మాకు అసలు మామ పోతా ఉంటే ఇక్కడ రోడ్డు మీద పోతూనే ఉన్నమాట. చూడండి వేదికో ఆకుకూరలు వాళ్ళు కూడా ఇంకా ఇంత నైన్ అవుతుంది, వాళ్ళ స్టాక్ ఇంకైతే మెలిగే ఉంది. ఇక కొంచెం ఇక లేట్ అయిపోయింది అనుకో కొంచెం తక్కువకే ఇస్తారు. ఇక సేల్ కాకపోతేనైతే లాస్ట్ మినిట్లో పోయిన వాళ్ళకైతే కొంచెం తక్కువనే ఇస్తారు. ఇప్పుడు కస్టర్డ్ ఆపిల్స్ పండ్లు అయితే చాలా ఉన్నాయి. ఇవి హైబ్రిడ్. అసలు ఇక్కడ పూలు కూడా అమ్ముతున్నారు చూడండి. ఇక పూలు కూడా మంచి తక్కువకే ఇస్తారు. మనం ఇప్పుడు బయట కొనుక్కున్నాం అనుకో ఎక్కువ రేటు పడతాయి, ఇక్కడైతే తక్కువకే పడతాయి. ఇవన్నీ ఇవన్నీ స్నాక్స్ బుర్రలు ఇట్లా అన్నీ కవర్లు కట్టి పెట్టారు అనుకో వాళ్ళు ఈజీగా ఇచ్చేసుకుంటారు. ఫస్ట్ వాళ్ళు అన్నీ ప్రిపేర్ చేసుకొని వస్తారు. జస్ట్ వాళ్ళు ఇక జోకుడు ఉండదు ఏముండదు అనమాట. ప్యాకెట్లు ఇట్లా సేల్ చేసేసుకుంటే అయిపోతుంది. వాళ్ళు అన్నీ జస్ట్ ట్వంటీ రూపీస్ ఉంటాయి అండ్ టెన్ రూపీస్ కూడా ఉంటాయి. ఇవన్నీ చిన్న చిన్న ఏమో టెన్ రూపీస్, పెద్ద పెద్ద ఏమో ట్వంటీ రూపీస్ లెక్క ఉంటాయి. పప్పుల కాంచి ప్రతిదీ సబ్బులు, మా ఆయిల్స్ అన్ని రకాలవి అయితే అమ్ముతున్నారు. చాలా వీళ్ళ దగ్గర అయితే పప్పులు అండ్ ఇక మన కిరాణా సామాన్లు అనుకోరండి, కిరాణా కిరాణా సంబంధించినవి కూడా అన్నీ వీళ్ళ దగ్గర ఇక్కడైతే అమ్ముతారు. ప్రతి ఒక్కరు ఒక్కొక్క షాపు, ఒక పౌడర్, ఇది జస్ట్ ఇది కిరాణా షాపు. అన్ని రకాలుగా ఆయిల్ ఇది అది అని ఏం లేదు, ఒకే రకమే అమ్ముతారని కూడా ఏం లేదు. అన్ని రకాల ఆయిల్స్ కానీ కిరా సబ్బులు కానీ అన్నీ అమ్ముతున్నారు. చిన్నపాటి కిరాణా షాపే అనుకోవాలన్నమాట. అట్లా పెడుతుర్రు అనమాట వాళ్ళు, చాలా బాగా పెడుతున్నారు. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు మేము పోయింది నైన్కైనా ఇంకా అంతమంది ఉన్నారు. ఇంకా S six to seven eight మధ్యలో అయితే జనాలు ఇంకెక్కువ ఉంటారనమాట. నాకు ఇది కరివేపాకు అయితే మరి ఇక టూ మచ్ రేట్లు పెడుతురు. ఇది పది రూపాయలకి తప్ప ఇయ్యరు. జస్ట్ స్వీట్లు ఉన్నాయి ఇక్కడనైతే, ప్లాస్టిక్ ఐటమ్స్ కూడా ఇవి. ఒక్కొక్క మనము షాప్లలో రోడ్ల మీద అమ్ముతుంటారు కదా ఇక, అందుకంటే ఇక్కడ మంగళవారం నాడైతే తక్కువకి ఇస్తారు వీళ్ళైతే, రీజనబుల్ రేటే ఇస్తున్నారు. ఇక్కడనైతే ఇంకా నెక్స్ట్ గల్లీ గల్లీ అనమాట. స్ట్రేట్గా ఉన్నది, స్ట్రేట్గానే చాలా దూరం. మళ్ళీ స్ట్రేట్కి మళ్ళీ మధ్యలో మధ్యలో గల్లీలు వస్తాయి కదా ఫ్రెండ్స్, ఆ గల్లీలలో కూడా మళ్ళీ చాలా దూరం. ఇట్లా లైట్స్ అదే ఇట్లా చిన్న మంచి లైట్లు పెట్టుకుని వాళ్ళైతే మేమైతే ఇక్కడ ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ అయితే. కివి చాలా రోజులు అయ్యాయన్నమాట తీసుకోగలగా మాకు ఇక్కడ అవైలబుల్ అయితే ఫ్రూట్స్ అయితే కివి ఫ్రూట్ అయితే కనబడలేదు, అందుకని కివి ఫ్రూట్స్ తీసుకున్నాం. ఫ్రూట్స్లో కూడా డిఫరెంట్గా ఇదేమో ఫ్రూట్స్ ఇది నాకు ఫ్రూట్స్ నేమ్స్ అయితే ఈ ఫ్రూట్స్ నేమ్ తెలియదు. ఇవి ఆరెంజెస్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. డ్రాగన్ ఫ్రూట్స్ ఎంత బాగున్నాయి ఫ్రూట్స్ అయితే, చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయి. మేమైతే కివి అండ్ యాపిల్స్ అయితే తీసుకొచ్చుకున్నాము. ఇవి పియర్స్, ఇవి చాలా బాగున్నాయి. ఇవి కల ఏమంటారో నాకు ఐడియా లేదు వీటినైతే. మేమైతే ఫ్రూట్స్ అది కివి అండ్ యాపిల్స్ తీసుకున్నాం. ప్రొమగ్రనేట్ అయితే ఆయన ఇవ్వను అన్నాడు. వందకి ఐదు ఆరు ఐదు నాలుగు ఇస్తాడన్నాడట. మా సార్ ఫైవ్ అడిగిండు, తీసుకోలేదు. ఇదైతే కా తోటకూర, రెడ్డి తోటకూర, ఇది చాలా కాస్ట్లీ అంట. అతనైతే అమ్ము అంటున్నాడు అన్నమాట, ఇది చాలా కాస్ట్లీ తోటకూర, ఇది చాలా. ఇగో నిమ్మకాయలు అయితే ఇట్లా కుప్పలు కుప్పలు పెట్టి అయితే ఇరవై రూపాయలకు ఇరవై రూపాయలకైనా అమ్ముతున్నారు అనమాట పిల్లలు ఇట్లా. ఇక పేరెంట్స్ ఇంటికి వెళ్ళిపోయినట్టు పిల్లలను కూర్చోబెట్టి కూడా అమ్ముతున్నారు. ఇక ఇది ఇంటిగా చిన్న తోట రెండు మూడు చెట్లు ఉన్నా కానీ తెచ్చి అమ్ముకోవచ్చు అనమాట. ఇక అట్లుండే మేమైతే ఇక్కడనైతే ఇగో స్వీట్లు కూడా అమ్ముతున్నారు, రకరకాల స్వీట్లు, స్వీట్ హౌస్ లాగా. ఇక్కడనైతే మేమైతే కీరా తీసుకున్నాం, క్యారెట్ తీసుకు అది కాకరకాయ తీసుకున్నాము. రేట్లు అయితే పావు కిలోకైతే ఎక్కువ ఇస్ తక్కువ ఎక్కువ రేటు చెప్తారు. అర్ధ కిలో కిలో తీసుకుంటేనే, హాఫ్ కేజీ కేజీ తీసుకుంటేనే అయితే రేట్లు తక్కువ కొంచెం రీజనబుల్గా ఉంటాయి అనమాట. ఆ పావు కిలో పావు కిలో తీసుకుంటే ఇక మనకి బయట మార్కెట్లో అంటే పడతాయి. డ్రై ఫిషెస్ ఎన్ని రకాల డ్రై ఫిషెస్ ఉన్నాయి చూడండి. మా చాలానే అయితే ఫస్ట్ టైం అన్ని డ్రై ఫిషెస్ చూడడం అనమాట. మేమైతే ఉట్టిగా జస్ట్ చూద్దామని వచ్చినామన్నమాట, ఎక్కువ కొందామని ఏం రాలేదు. అది చూడవచ్చు పెద్ద మార్కెట్, అవి చూస్తా ఉంటే కొనాలనిపించింది. సంచి తీసుకొని రాలేదు, ఏం రాలేదు. ఇక కవర్లు అయితే తీసుకొని అయితే వెళ్తున్నాము. మా సార్ అయితే పట్టుకుంటున్నాడు అనమాట. ఇక ఆల్మోస్ట్ ఇక మేమైతే రిటర్న్ అయితే వెళ్ళినాము, బయలుదేరినాం అనమాట. ఆనియన్స్ అయితే హండ్రెడ్ రూపీస్కి ఫైవ్ కేజీస్ ఫోర్ కేజీస్ అని అమ్ముతున్నారు. ఇక బట్టలు చూడండి, అన్ని షాపులు అనమాట. మార్కెట్ అంటే పూరా మంగళవారం మార్కెట్ అంటే దొరకని వస్తువు అంటూ ఏమీ లేదు. మన ఇంట్లోకి కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు అయితే ఇక్కడనైతే అవైలబుల్గా ఉంటుంది అనమాట. అవైలబుల్గా ఉంటుంది, రీజనబుల్ రేట్ ఉంటుంది. బయట షాపులతో పోల్చుకుంటే ఇక్కడ రీజనబుల్ రేటే ఉంటుంది అనమాట. అందుకని ఇంతమంది జనాలు అయితే ఉన్నారు. లేకపోతే ఇంత జనాలు ఎలా ఉంటారు ఫ్రెండ్స్? ఇక చూడండి ఎంత పెద్ద లైట్స్ కనబడుతున్నాయి చూడండి మీకు. అంత దూరం మినిమం అయితే one one and half kilometre దాకా ఉంటారు స్టేట్గానే. మళ్ళీ గల్లీలలో కూడా ఉన్నారు, గల్లీలలో. ఇక మేమైతే ఇంటికైతే వచ్చేసాము. ఇక ఇంటికైతే వచ్చిన తర్వాత ఏమేమి కూరగాయలు తెచ్చుకున్నాం చూడండి. కరివేపాకు టెన్ రూపీస్ అండ్ కాకరకాయ తీసుకున్నాం. ఇవైతే లెమన్స్ ట్వంటీ రూపీస్ లెమన్స్ పెట్టి తీసుకొచ్చినాము. దొండకాయ హాఫ్ కేజీ తీసుకున్నాము. అండ్ కీరా అయితే తీసుకున్నాం, ఫార్టీ రూపీస్ పెట్టి కేజీ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ఎక్కువనే తీసుకొచ్చుకుందాం అనుకున్నాము, కాకపోతే సంచి తీసుకెళ్ళలేదు. ఫస్ట్ అయితే అనుకున్నాం, ఫస్ట్ పోయేటప్పుడు ఏమనుకున్నాము, ఏంది మామూలుగా ఎట్లుందో చూద్దామని వెళ్ళినాము. కాకపోతే ఆడికి పోయినాక తీసుకుందామని అంటే సంచి తీసుకెళ్ళలే ఎక్కువ. ఈ కవర్లలో అయితే పట్టుకోలేము ఫ్రెండ్స్ ఎక్కువ. ఇక కివి యాపిల్స్ ఇవైతే తీసుకొచ్చుకున్నాం మేము. ఇక అండ్ పుదీనానైతే థర్టీ రూపీ ఒకటైతేనేమో ట్వంటీ రూపీస్ కట్ట అన్నారు. ఇక రెండు అయితే ముప్పై రూపాయలు కట్ట అన్నారు. అవి అయితే తీసుకున్నాము. కొత్తిమీర కొత్తిమీర కూడా టెన్ ట్వంటీ రూపీస్. వస్తే వస్తే ఇక మళ్ళీ తర్వాత పెరుగు తీసుకు మా పాప పెరుగు తీసుకుని రమ్మన్నది, పెరుగు తీసుకొని వచ్చినాము. ఇవన్నీ మా వెజిటేబుల్స్ ఇక ఇవే తీసుకున్నాము. ఇవైతే పుదీనా అయితే ఏరడం అయితే సగం అయిపోయింది, ఇంకొంచెం అయితే ఉంది. మా పిల్లలు ఏరమన్నా ఏరతలేరు, మా సార్ అయితే ఏరుతున్నాడు. ఇక కొంచెము నేనేమో ఏరినా, కొంచెం మా సార్ ఏరినాడు. ఇక కొంచెం అయితే ఉంది. ఆ కొంచెం అయితే కంప్లీట్ అయిపోతే ఇక చిన్న చిన్నగా ఉంది ఫ్రెండ్స్, పెద్దగా ఉంటే తొందరగా అయిపోయేది. పైననేమో చూడడానికి ఏమో పెద్దగా ఉంది, లోపల మొత్తం చిన్న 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 చిన్నవి పెట్టిరు. ఇవి అనమాట. నేనైతే కరిమాకు అవన్నీ అయితే వచ్చిన. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్.